ఇది నిర్మల్ వాసి ఆవేదన. దేశం కాని దేశం వచ్చాను, ఎక్కడున్నానో తెలియడం లేదు. సొంతూరు లోకేశ్వరం మండలం గుడిచాంద గ్రామం. ఎవరైనా సాయం చేయండి, తాను సొంతింటికి వెళ్లే మార్గం చూపించండి అంటున్నాడు ఎరుకుల నరేష్. ఈ వీడియో దుబాయ్ నుంచి పంపించాడతను. ఆయన ఆవేదన ఒకసారి చూద్దాం.
ఇట్లా దుబాయ్లో తప్పిపోయినా, తప్పిపోయి ఇట్లా వచ్చిన ఇలా రూమ్కు వీళ్ళు మన మందిగాలు మన అక్కడ వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు పదకొండు గంటల నైట్లో తీసుకెళ్ళిండు. ఎయిర్పోర్ట్ నుంచి తీసుకెళ్ళి రూమ్లో ఉంచుకున్నాడు. ఒకనాడు ఉంచుకుంటే ఏం చేసిన పొద్దుల లేచి ఇట్లా కొంచెం బయటకు వెళ్ళిన పోలీసులు తీసుకుపోయిండ్రు. పదిహేను రోజులు జైలు ఉంచిండ్రు. జైలు ఉంచిండ్రు, మన పాస్పోర్ట్ ఇచ్చేసి బయటకు వెళ్ళగొట్టేసిండ్రు, ఎటన్నా పో అని. అయితే వచ్చి గీడ ఉన్నా నాకు ఇంటికాడ నంబర్ యాదికి రాకొచ్చింది. ఓలన్నా కొంచెం దయచేసి కొంచెం ఇంటికాడ నంబర్ కాకుండా మీది ఎక్కడైనా మాది గడ్చంద, నిర్మల్ డిస్టిక్, ఆదిలాబాద్ జిల్లా, లోకేశ్వర్ మండలం, గడ్సంద గ్రామం. కొంచెం ఓలన్నా కానీ దయచేసి మన నిర్మలోళ్ళు నాకు కొద్దిగా హెల్ప్ చేయాలని దయచేస్తున్నాను.